దావోస్ పర్యటనపై ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండిస్తున్నానని రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్‌బాబు అన్నారు. నగరంలోని సప్తగిరి కాలనీలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా మరో రెండు రోజుల్లో కాంగ్రెస్ అభ్యర్థులను ఖరారు చేస్తామని చెప్పారు. గెలిచే వారికే కాంగ్రెస్ అధిష్టానం టికెట్ అందిస్తుందని తెలిపారు. దావోస్పై రాజకీయ విమర్శలు సహజమన్నారు. రిలయన్స్ కంపెనీ ముంబైలో ఉన్న మహారాష్ట్ర ప్రభుత్వం కూడా దావోస్కు వచ్చి వారితో ఒప్పందం చేసుకుందని తెలిపారు. karimnagar లాంటి చిన్న నగరాల్లోనూ IT పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తామని హామీ ఇచ్చారు. హైదరాబాద్కు ధీటుగా ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి పట్టణాల్లోనూ పెట్టుబడుల కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పారు. ఇందులో భాగంగానే గత ఏడాది తెలంగాణలో మొదటిసారి ఎంఎస్ఎంఈ పాలసీ తీసుకొచ్చామని గుర్తు చేశారు. ఈ సమావేశంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆరెపల్లి మోహన్, కాంగ్రెస్ ఇన్ఛార్జి పురమల్ల శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహారాష్ట్ర గవర్నమెంట్ రిలయన్స్ ఇండస్ట్రీ వారితో ఒప్పందం చేసుకుంది దావోస్లో. మహారాష్ట్రకు సంబంధించిన ముఖ్యమంత్రి సచివాలయం ఒక కూట దూరంలో ఉంటుంది రిలయన్స్ హెడ్ ఆఫీస్కి. ఈరోజు బహుళజాతి కంపెనీస్కి సంబంధించి వారు వివిధ రాష్ట్రాల్లో వివిధ దేశాల్లో పెట్టుబడులు పెడతా ఉన్న సందర్భంలో ఒక వేదిక అది దావోస్. వారు వచ్చి అక్కడే పెట్టుకుంటాము అంటే లేదు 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 మా నరేందర్ రెడ్డి ఇంటి ముందనే పెట్టాలా, లేదు లేకుంటే మా మోహన్ ఇంటి ముందనే చేయాలి ఎంఓయు అని అనుకునేవారు అనుకుంటారు. కానీ పెట్టుబడి పెట్టే ఆ సోదరుడు, ఆ పారిశ్రామికవేత్త మేము ఇక్కడ చేస్తాము, మేము కాదు మా మా మోహన్ ఇంటి ముందడికే రావాలంటే అది వారు కుదరదు, మాకు కుదరదు. సో ఒక పాజిటివ్ దృక్పథంతో పోవాలి. పెట్టుబడులు ఇవాళ వచ్చినాయి, ఎంఓయూకే సంబంధమైందని నిన్న ముఖ్యమంత్రి గారు చెప్పారు. నిశ్చయమైంది పెళ్ళి, ఎంతమంది పిల్లలు పుడతారని అడిగితే ఏమైనా లాభం ఉంటుందా? ఈరోజు ఒక పాజిటివ్ దృక్పథంతో పెట్టుబడులు రావాలి. ఎంఓయూలు చేసుకున్న తర్వాత ఇంకా అనేక అంశాలు ఉంటాయి. మేము గత సంవత్సరం పద్దెనిమిది ఒప్పందాలు చేస్తే పదిహేడు యాక్టివ్గా ఈరోజు వివిధ స్థాయిలో ఉన్నాయి. దాంట్లో పది యాభై శాతం మించి పనులు అయిపోయినాయి. ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వానికి సంబంధించిన ఆలోచన ముఖ్యమంత్రి గారు కూడా స్పష్టంగా తెలియజేయటం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అనేక మంది ప్రఖ్యాతిగాంచిన అనేక మంది పెద్దలు ఉన్నారు, వారిని గుర్తియలేదు, గుర్తియాలని కోరటం జరిగింది. ఇది మా ఆలోచన. దాని క్రమంగానే కేంద్ర ప్రభుత్వం స్పందించాలని మేము కోరుతా ఉన్నాం.